Good morning. ఈరోజు మన అంశం ఏంటంటే ప్రజాస్వామ్యము. ఖమ్మంలో రైతులు, మేధావులు అందరితోటి రైతు బంధు గురించి ఒక సమావేశాన్ని నిర్వహించారు. This is called democracy. ఏదైతే 9.5 సంవత్సరాలు పరిపాలన చేసి తర్వాత వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం, వారికి అనుగుణంగా పనిచేయడం జరిగినటువంటి నిన్న జరిగిన దాంట్లో రైతు భరోసా, రైతులకు సంబంధించినటువంటి ఏదైతే సహాయము, పెట్టుబడి సహాయం కానివ్వండి, లేదా 2 లక్షల రుణమాఫీ కానివ్వండి, రకరకాలైనటువంటి రైతు సమస్యల గురించి నిన్న సమావేశం పెట్టి అందులో వచ్చిన అంశాలను మనం గమనిస్తే ముఖ్యంగా ఏదైతే రహదారులకు, నేషనల్ హైవేలకు, వెంచర్లకు, అదేవిధంగా కుంటలకు, గుట్టలకు, కొండలకు ఏదైతే రైతు సంబంధించినటువంటి సహాయం ఇస్తున్నారో అదంతా కూడా బీఆర్ఎస్ నాయకులు, లీడర్లు, కార్యకర్తలు అందరూ కొట్టేయడం జరిగింది. ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఆ విధంగా చేయకూడదని ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకుని ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రజల యొక్క సంపద ప్రజలకే చెందాలనేటువంటి మంచి అభిప్రాయంతో ఈ ప్రభుత్వం ముందు అడుగు వేస్తూ ఉంది. అదేవిధంగా అక్కడనే కాకుండా ఖమ్మంలో తొలి మెట్టు పడ్డది. అదేవిధంగా రెండో మెట్టు కూడా చాలా జిల్లాల్లో, రంగారెడ్డి, వరంగల్ అన్ని జిల్లాల్లో కూడా ఇలాంటి సభలు, సమావేశాలు, సదస్సులు పెట్టి సమాజంలో సంబంధించినటువంటి పనిచేసేటువంటి వాళ్ళకు కానీ, రైతులకు కానీ, మేధావులకు కానీ దీని యొక్క వివరణ చెప్తూ వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని దాన్ని అంతా గౌరవించే అవకాశం ఈ ప్రభుత్వం చేస్తుంది. గతంలో మనం ఎప్పుడైనా చూసామా ప్రజాస్వామ్యాన్ని? అంటే తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. 9.5 సంవత్సరాల్లో సెల్ఫ్ డిస్మిస్లు, అదేవిధంగా సుమోటోలు, ఇంకా రకరకాలైన మాట్లాడితే లోపలేయడం, యూట్యూబ్లో ఏదైనా చెప్తే లోపలేయడం జరిగింది. కానీ ప్రజాస్వామ్యం అనేది మర్చిపోయినా లేదు. అదేవిధంగా అనైతికమైన పనులు ఈ ప్రభుత్వాన్ని కూడా చేయొద్దని మనం చెప్పడం జరుగుతుంది. అయితే ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలోకి పోవడానికి కూడా ఈ యొక్క ఎవరైతే పార్టీలు మారుతా ఉన్నారో యాక్చువల్గా అయితే నైతికంగా వాళ్ళు పోకూడదు. కానీ కేసీఆర్ గారు గుంజుకొని ప్రలోభాలు పెట్టి రకరకాలుగా తీసుకున్నాడు. దాని ప్రతీకారంగా ఈ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా అడుగులేస్తున్నారని మనం భావిస్తాం. ఎందుకంటే ముప్పు ఉంది. ఎందుకంటే మాట్లాడితే పడగొడతాం, నేను బీజేపీతో టైఅప్ అవుతాం, అది ఇది అని ఏదో ప్రజలకు చెప్పి బీజేపీ వాళ్ళను కన్వీనియంట్ చేసే ప్రయత్నాలు చేసినప్పటికీ అవి సఫలీకృతం కాలేదు. ఎందుకంటే ఈడీ అనేటువంటి సంస్థ పక్కాగా కవితను ఇరికించింది. ఇంకొక స్కామ్లో ఏదైతే గొర్రెలు ఉందో గొర్రెలు కూడా నోటీసులు వచ్చినాయని మనకు వార్తలు వస్తున్నాయని నిన్నటి నుంచి అందులో మొత్తం ఇది కేసీఆర్కే చుట్టుకునే అవకాశం ఉంది. ఏ ప్రజాస్వామ్యంలో ప్రజల కోర్టులకు గౌరవించి కోర్టులకు పోవాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రులు ఈ అసలు కమిషనే తప్పు, దీన్ని రిట్ పిటిషన్ల ద్వారా కోర్టులో ఛాలెంజ్ చేయడం, దీని మీద వాళ్ళు కొట్టేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మనం గతంలో కూడా చెప్పడం జరిగింది, ఈ వైలేషన్ ఏ విధంగా చేశారు, ఆ వైలేషన్లో తమ యొక్క స్వార్థాన్ని తమకు ఆర్థిక ప్రయోజనాల కోసమే అన్నీ కూడా చట్టాలను, విభజన చట్టాలను కానీ ఈ కరెంటును కానీ ఇంకా మిగతా అన్నీ కూడా చేయడం జరిగింది. అది ప్రతిపక్షం లేకపోవడం వల్లనే జరిగిందనేది మనం భావిస్తున్నాం. ప్రతిపక్షాన్ని ఎవరు ఉండకూడదని, ఎవరు ఎదిరించే వాళ్ళు మాట్లాడకూడదని, ప్రజలకు ఏ విషయాలు తెలియకూడదని, అంతా కూడా మేమే సుప్రీం అనేటువంటి అంశంలో కేసీఆర్ గారు చేయడం వల్ల 9.5 సంవత్సరాల విధ్వంసం, ఫోన్ ట్యాపింగ్ కానీ ఇంకా రకరకాలైనటువంటిది. రైతులకు ముఖ్యంగా డబ్బులున్న వాళ్లకు భూములు వదిలిపెట్టి హైదరాబాద్ వచ్చిన వాళ్ళకు కూడా రైతు భరోసా రావడం, ఇంకా ఈ వ్యవస్థలో ఏదైతే ఈ యొక్క విఆర్ఓ అనే వాళ్ళని తీసేయడం, రికార్డు దొరకకుండా చేయడం, కోర్టులకే సివిల్ కోర్టులకే రైతులు పోవాలని చెప్పడం, ఈ జీవోలు చేయడం, అదేవిధంగా కాలమ్స్ను చేయడం, ఇవన్నీ కూడా ఆయన యొక్క నియంతృత్వానికి, ఆ పోకడలకు ఆయన ఎవడో ఒక విఆర్ఓ ఆయన భూమి తప్పు రాశాడని విఆర్ఓ వ్యవస్థను పెరికేయడం, అదేవిధంగా ఈ భూములను ఎంఆర్ఓలకు తహసీల్దార్లకు రిజిస్ట్రేషన్ చేసేటువంటి చేయడం, ఇది తప్ప ఒప్ప అనేది కాకుండా విఆర్ఓలు లేకపోతే ఆ పని ఎవరు చేయాలి? ఆర్ఐ చేయాలి. ఈ ఆర్ఐ అనేటువంటి వాడు ఒక ఊరికి ఉండడు, రెండు ఊర్లకు ఉండడు. ఆర్ఐ అనేది పరిధి ఎక్కువగా ఉంటుంది. అతను చేయాలంటే కుదిరే పని కాదు. ఇదంతా వ్యవస్థలో ప్రభుత్వంలో ఈ యొక్క కుంటి నడకన సాగేదానికి అవకాశం ఉంది. ప్రజలకు ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా రకరకాల ప్రాబ్లమ్స్ చేయడం జరిగింది. దీనికి ఇది ఎందుకు ఈ విధంగా చేశారంటే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి లేదా అసెంబ్లీలో చర్చలు చేసి ప్రతిపక్షాన్ని మాట్లాడనీయకుండా ప్రతిపక్షాలను అన్నీ కూడా తమ పార్టీలో కలుపుకొని ప్రతిపక్షం ఉండకూడదు, మేము ఇది ఏది చెప్తే అదే అన్నట్టు చేయడం జరిగింది 9.5 సంవత్సరాల్లో.
ఇప్పుడు ప్రజా పాలన వచ్చింది కాబట్టి ప్రజలే ప్రభువులు, ప్రజలకు ప్రజల చేత ప్రజల కొరకు పాలించేదే ప్రజాస్వామ్యం. పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేటువంటి వాళ్ళు ఈరోజు స్కామ్లో ఇరుక్కుంటున్నారు. ప్రతిదీ కూడా పారదర్శకంగా ఉండాలంటారు. అది మాకు వర్తించదు, బయటి వాళ్ళకు చెప్పడానికి అనేటువంటిది ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ఎవరు ఎక్కడ ఏదైనా ఉండడానికి నిలబడడానికి ప్రజాస్వామ్యంలో ఉంది. అదే భాగంగా ఈ యొక్క దక్షిణాదిలో అన్ని రాష్ట్రాల్లో చక్రం తిప్పాలనుకున్నటువంటి చంద్రుడు ఈరోజు చతికిలపడ్డాడు. ఎందుకంటే ఇంటి పోరులో రేవంత్ రెడ్డి చేసినటువంటి, రేవంత్ రెడ్డిని ఏదైతే వ్యక్తిగతంగా టార్గెట్ చేశాడో అప్పుడే నీ పతనం స్టార్ట్ అయింది. అదేవిధంగా ఎంత బయట వారిని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ తిట్టడం అనేది కరెక్ట్ కాదు. అన్పార్లమెంటరీ వర్డ్ మాట్లాడడం, నీకు తోడు నీ కొడుకు మాట్లాడడం, నీ అల్లుడు మాట్లాడడం, నీ కూతురు మాట్లాడడం, మాట్లాడితే డబ్బులు పోగేసుకొని దేశాన్ని ఉద్ధరించాలని తెలంగాణ అంతా ఉద్ధరించినాం. దేశమంతా ఉద్ధరించే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క స్కాములు చేసి ఆ స్కాముల డబ్బులంతకు దేశంలో పంచి అక్కడ ఉత్తరాదిలో కేజ్రీవాల్, ఇక్కడ మీరు కలిసి నిన్ను సీఎం చేస్తాడు, నిన్ను పిఎం చేస్తారని మోడీని ఢీకొడ్డావు. కొండను ఢీకొడితే ఏమవుతుంది అనేది ఇప్పుడు కూడా నీకు అర్థం కాలేదు. ఎప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతిలో అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో క్లారిఫికేషన్ చేయండి, ప్రజలకు రిప్రజెంటేటివ్గా నీ యొక్క నియోజకవర్గ సమస్యలు నువ్వు చెప్పండి, లేదా ప్రతిపక్ష నేతగా ఉంటూ రాష్ట్ర వ్యాప్త సంబంధించింది మీరు ఇయ్యని ఉద్యోగాలు వెళ్ళిస్తుంటే దాని మీద ఏదో మాట్లాడతావు. ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఈ యొక్క ఉల్టా పల్టాలు చేసేసి కోర్టులకు వెళ్ళి దాన్ని ఏది జరగకుండా చేయాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు భూములు తెగమ్ముకున్నారు, కానీ వీళ్ళు కుదవబెట్టి డబ్బులు తీసుకున్నామంటే డబ్బులు తీసుకోవద్దంటున్నారు. ఈ యొక్క ప్రభుత్వము ప్రజల యొక్క డబ్బుల్నే ప్రజలకు పంచుతుంది తప్ప వారి ఇంటి నుంచి తెచ్చేది కాదు. మీలాగా ఫామ్ హౌస్లు కొనుక్కోవడం, లేదా విమానాలు కొనుక్కోవడం, బస్సులు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం కాదు. నీకు 4,20,000 రూపాయలు జీతం, అది 420. ఎప్పుడైతే నువ్వు జీతాలు ఎప్పుడైతే ముఖ్యమంత్రికి రేటు పెంచుకున్నావో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి అంత జీతం లేదు. అదేవిధంగా మంత్రులు పెంచుకున్నావు, ఎమ్మెల్యేలకు పెంచుకున్నావు, అలవెన్స్ పెంచుకున్నావు. నీకు 4,20,000లో నీకు అన్నీ సరిపోతాయి, తినడానికి ఉండడానికి అన్నీ. కానీ నువ్వు 4 లక్షలు కాదు, కోట్లల్లో ఆదాయం వచ్చేసి ఫామ్ హౌస్లు కట్టుకున్నావు, ఫిక్స్డ్ చేసుకున్నావు. అదేవిధంగా పార్టీని అందరినీ బెదిరించి వ్యవస్థలను నువ్వు 2,000 కోట్ల పైన నీ యొక్క పార్టీలో ఉంది. ఇదంతా డబ్బులు ఇవ్వడానికి కారణం బెదిరింపు, ఫోన్ టాపింగు, అరాచకం, లేదా భూములు తక్కువ రేటుకి ఇవ్వడం, నీ యొక్క పార్టీ ఆఫీసుల కోసం ఎకరాలు ఎకరాలు తీసుకొని పార్టీ ఆఫీసులు కట్టుకోవడం, ఇదంతా ప్రజల యొక్క ధనమే అనేటటువంటిది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా స్వచ్ఛందంగా నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ప్రభుత్వం హ్యాండిల్ చేయండి. అదేవిధంగా భూములు ఏదైతే అన్యాయంగా తీసుకున్నారో ఆ భూములు కూడా వెనక్కి ఇవ్వండి. ఈ యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలారా, బీఆర్ఎస్ మంత్రులారా, బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీలు అందరూ కూడా రైతు భరోసాలో డబ్బులు తీసుకునే వాళ్ళందరూ రిటర్న్ చేయాలని చెప్పి ప్రభుత్వం అప్పుడే మనుగడ సాగిస్తుంది. కాబట్టి ఆ విధంగా అడుగులేస్తారని బీఆర్ఎస్ దేశంలోనే ఆదర్శంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్లో ప్రభుత్వం హ్యాండోవర్ చేశాడో, నువ్వు కూడా నీ దాంట్లో 40 ఎకరాలు 30 ఎకరాలు ఏదో ఫామ్ హౌస్లో అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, అదంతా కూడా ప్రభుత్వ పరం చేయండి. మీరు అక్రమంగా సంపాదించిన ఆస్తి అంతా కూడా ప్రభుత్వ పరం చేయండి. రాష్ట్రాభివృద్ధికి తోడ్పడమని చెప్పి నాయకులను బీఆర్ఎస్ ఆ పార్టీని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా అఫిడవిట్లు తప్పు చెప్పడం, ప్రజలకు అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, దగా చేయడం ఇవన్నీ మానుకొని ప్రజాస్వామ్యయుతంగా ప్రజల యొక్క సమస్యలను ఫోకస్ చేస్తూ అసెంబ్లీకి వెళ్ళి మీరు ఒక 6 గంటలు 8 గంటలు అసెంబ్లీలో కూర్చోనప్పుడు ప్రజల రిప్రజెంటేటివ్ ఎలా అవుతారు, వీళ్ళకు జీతం కట్ చేయాలని చెప్పి కూడా మేము చెప్తున్నాం. అదేవిధంగా రీకాల్ కూడా రావాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా అసెంబ్లీని నడపాలి. అక్కడ ప్రతిపక్ష నాయకులు సమస్యలు అన్నీ కూడా మాట్లాడాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనైతికకు పాల్పడకుండా ఏదైతే ఈ కక్ష సాధించు చర్యల్లో ఇల్లు కూలగొట్టడం, గతంలో టేప్ పట్టుకొని పోయినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఆ విధంగా బెదిరించి అందరినీ కంట్రోల్ చేసుకున్నారు. మీరు కూడా అదే ప్రయత్నం చేస్తే అది ప్రజాస్వామ్యం అనుకోదు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా పరిపాలన చేస్తూ యూత్కు న్యాయం చేయాలని, ఉస్మానియా యూనివర్సిటీలో అలజడులకు వాళ్ళకు నచ్చజెప్పి ప్రయత్నం చేయాలని, అదేవిధంగా వాళ్ళు పరీక్షలు రాసి కనీసం 50:1 ఉద్యోగం అని వాళ్ళకు అదే పద్ధతిలో నోటిఫికేషన్ ఏది ఇచ్చారో అదేవిధంగా మీరు పనిచేయాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రభుత్వాన్ని ఓడగొట్టాలా లేకుంటే దించాలా అనే ప్రయత్నాలు మానుకొని ప్రజల యొక్క కవితకు ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, డైరెక్ట్ డబ్బులు పట్టుకున్నారు. ఈడీ అనేటువంటిది ఇప్పుడు గొర్రెల స్కామ్ను మీకు ఈడీ రాబోతుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, హ్యాపీరావు ఇలా కూడా మెడకు చుట్టుకోబోతోంది. ఇంకా ఇంకా స్కాములు చాలా ఉన్నాయి. అదేవిధంగా చెట్లల్లో కూడా పెద్ద స్కామ్ ఉంది, అది కూడా బయటకు వస్తుంది. నమస్తే. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని, ప్రజల సంపద ప్రజలకే చెందాలని, ఏదైతే సంపదను సృష్టించేటువంటి ప్రభుత్వం కావాలి కానీ ఉన్నటువంటి సంపదను అమ్ముకొని దోచుకొని కమిషన్లు కొట్టేయడం కాదు. కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, ఇంకా రకరకాలైనటువంటిది అన్నీ కూడా అప్పులు తెచ్చి ఈ యొక్క అభివృద్ధి చేసినామని చెప్పి, ప్రాజెక్టులు కట్టినామని చెప్పి, అదేవిధంగా కరెంటు పెట్టామని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కట్టేటువంటి థర్మల్ పవర్ను కూడా మీరు కట్టనీయకుండా మీరు ఇది పవర్ పర్చేస్ అగ్రిమెంట్ చేసుకోకుండా తోటి మీరు సొంతంగా నిర్మించుకొని దాంట్లో స్వప్రయోజనాలు పొందాలని పొందారు. ఆ విధంగా ఈరోజు మీరు ఎదుర్కొనక తప్పదు. ఆ రోజు ఏం జరిగింది చెప్పాలి. అదే ఈ యొక్క నరసింహారెడ్డి, ఎల్ నరసింహారెడ్డి యొక్క కమిషన్ యొక్క అది ప్రజలందరికీ తెలిసే బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి మళ్ళీ ఒక నెల పెంచారు. ఇప్పుడైనా మీరు వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా బోన్లో నిలబడి చెప్పమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే, thank you very much.